మహాభారతాన్ని వేదవ్యాసుడు ఎనిమిది వేల ఎనిమిది వందల శ్లోకాలుగా రచించాడు. ద్వాపరయుగంలో జరిగిన చరిత్రను వ్యాసుడు చెప్తూ ఉంటే శ్రీ గణపతి స్వామి రాసిన గొప్ప గ్రంథమే మహాభారత ఇతిహాసం. ఇతిహాసం అనగా ఇదే విధంగా జరిగిందని అర్థం. మహాభారతం తెలుసుకోవడం ద్వారా మనలో ఉన్న శత్రువులు కామం, కోపం, గర్వం, అహంకారం ఇలాంటి చెడు లక్షణాలను జయించవచ్చు. మహాభారతంలో ఒక్కొక్కరి వ్యక్తిత్వం ఒక్కో విధంగా ఉంటుంది. ఎవరు ఏ విధంగా ఆలోచించారు, వారు అలా ఆలోచించడం ద్వారా వారు ఎలాంటి ఫలితం పొందారో తెలుస్తుంది. పాండవుల ద్వారా ఎలా బ్రతకాలి, కౌరవుల ద్వారా ఎలా బ్రతకకూడదు, శ్రీకృష్ణుని ద్వారా సందర్భానికి తగ్గట్టు ఎలా ఉండాలి అనేది తెలుస్తుంది. మహాభారతం మనిషి ఎలా బ్రతకాలో చెప్పే గొప్ప దారి. మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు ఉంటాయి. మొదటి పర్వం ఆది పర్వం. ఇక్కడ నుండే మహాభారతం ప్రారంభమవుతుంది. ఇక్ష్వాకు వంశంలో మహాభిషుడు అనే గొప్ప రాజు ఉండేవాడు. అతను అనేక అశ్వమేధ యాగాలు, రాజసూయాలు చేసి స్వర్గాన్ని పొందాడు. ఒకరోజు దేవతలు, రాజర్షులతో పాటు మహాభిషుడు కూడా బ్రహ్మదేవుని కొలువులో ఉన్నాడు. అక్కడికి గంగాదేవి ప్రకాశవంతమైన తేజస్సుతో తెల్లటి వస్త్రాలు ధరించి వచ్చింది. గాలి బలంగా వీచడం వల్ల ఆమె కొంగు కాస్త తొలగిపోయి ఆ సభలో ఉన్న వారంతా ముఖాలు కిందికి దించుకున్నారు. కానీ మహాభిషుడు మాత్రం ఇంట్రెస్ట్గా గంగాదేవి వైపే చూశాడు. అది గమనించిన బ్రహ్మదేవుడు కోపించి మహాభిషుణ్ణి భూలోకాన జన్మించమని శపించాడు. మహాభిషుడు తను చేసింది తప్పే అని ఒప్పుకొని క్షమించమని కోరుతూ దానికి ప్రాయశ్చిత్తంగా మీరు ఇచ్చిన శాపాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాను, కానీ భూలోకాన పురువంశీయుడైన ప్రతిభుడు అనే పుణ్యాత్మునికి పుత్రుడిగా జన్మించేలా వరాన్నివ్వమని కోరాడు. దానికి బ్రహ్మదేవుడు తథాస్తు అని ఆశీర్వదించాడు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత ప్రతిభుడు సునందలకి మహాభిషుడు కొడుకుగా జన్మిస్తాడు. ప్రతిభుడు శాంతుడై ఉండగా పుట్టడం వల్ల శాంతనుడు అని పేరు పెట్టారు. శాంతనునికి వయసు రాగానే రాజ్యాభిషేకం చేసి ప్రతిభుడు అడవిలోకి వెళ్ళిపోయాడు. ఒకరోజు శాంతనుడు వేటాడుతూ గంగా తీరానికి వెళ్ళాడు. అతనికి లక్ష్మీదేవిలా ప్రకాశిస్తున్న ఒక స్త్రీ కనబడింది. శాంతనుడు ఎవరివి అని అడుగుతూనే తనని భర్తగా స్వీకరించమని వేడుకున్నాడు. దానికి గంగాదేవి ఒప్పుకుంది. కానీ నేనేం చేసినా నన్ను ప్రశ్నించకూడదు, ప్రశ్నించినట్టయితే నేను వెంటనే మాయమైపోతా అని గంగాదేవి అంటుంది. అప్పుడు శాంతనుడు దానికి సరే అని ఒప్పుకున్నాడు. అలా గడిచాక వాళ్ళకి పుత్రుడు పుడతాడు. ఆ పుత్రుని గంగాదేవి తీసుకెళ్లి నదిలో పడేస్తుంది. అది చూసిన శాంతను మహారాజు ప్రశ్నిస్తే ఎక్కడ దూరం అవుతుందో అనే బాధతో ఏమనలేకపోతాడు. అలా ఏడు సార్లు పుత్రుడు పుట్టడం, నదిలో పడేయడం. ఎనిమిదవసారి కూడా నదిలో పడేస్తుండగా శాంతను మహారాజు చూసి ప్రశ్నిస్తాడు. దాంతో గంగాదేవి కారణం చెప్పి ఎనిమిదవ కొడుకును తీసుకొని వెళ్ళిపోతుంది. ఏడుగురు కొడుకులను నదిలో ఎందుకు పడేసిందో కారణం తెలుసుకుందాం. రోజు అష్టవసువులు కలిసి ఆవును దొంగిలించారు. అది చూసిన వశిష్ఠుడు అనే ఋషి కోపించి భూలోకాన పుట్టమని శాపమిచ్చాడు. సంవత్సరానికి ఒకరు శాపవిముక్తులు అవుతారు. కానీ దొంగిలించడానికి కారణమైన దునామకుడు అనే వసువు మాత్రం తన కర్మఫలాన్ని అనుభవించడానికి చాలా సంవత్సరాలు ఉంటాడని శపించాడు. అప్పుడు అష్టవసువులు భయపడి గంగాదేవి దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్తారు. దాంతో గంగాదేవి మీ అందరినీ నా గర్భంలోనే మోస్తాను, నేనే మీ ఏడుగురును నదిలో పడేసి శాపవిముక్తులను చేస్తాను, ఎనిమిదవ వసువును కూడా నేనే పెంచుకుంటాను అని మాట ఇస్తుంది. వసువులంటే దేవతలు. ఆ కారణంగా గంగాదేవి ఆ ఏడుగురిని నదిలో పడేసి ఎనిమిదవ పుత్రుడిని పెంచుకుంటుంది. తీసుకువెళ్ళాక శాంతను మహారాజు బాధపడుతూ రాజ్యానికి వెళ్ళిపోతాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత శాంతనుడు ఒకరోజు గంగా తీరం వైపు వెళ్తాడు. అక్కడ గంగా సన్నగా ప్రవహించడం చూసి ఆశ్చర్యపోయి దానికి కారణం వెతుకుతూ ముందుకు వెళ్ళాడు. విద్యను అభ్యసిస్తూ తన బాణాలతో గంగా ప్రవాహాన్ని అడ్డగించడం చూశాడు. శాంతనుడు ఆ యువకుడిని నువ్వెవరివి అని అడగగా, నా పేరు దేవదత్తుడు, నా తల్లి గంగాదేవి, తండ్రి శాంతనుడు, పరశురాముని శిష్యుణ్ణి అని చెప్పాడు. శాంతనునికి అర్థమవుతుంది తన పుత్రుడే అని సంతోషిస్తాడు. అంతలోనే గంగాదేవి ప్రత్యక్షమై, మహారాజా, దేవదత్తుడు మన పుత్రుడే అని చెప్పి రాజధానికి తీసుకువెళ్ళమని చెప్తుంది. శాంతనుడు చాలా సంతోషంగా దేవదత్తుని హస్తినాపురానికి తీసుకెళ్తాడు.